ఏది వాడతాం, ఏది వాడాలో we should know it. Okay, first thing last week చెప్పినాను, మనం అపవాదితోని అస్సలు కొట్లాడము, మైండ్లోకి వెళ్ళి తీసేయండి అది. సో యేసుక్రీస్తు ప్రభు వాణ్ణి ఓడించిండు, అపవాదిని చంపలేదు, అపవాదిని ఓడించిండు. He did not destroy Satan, he defeated Satan. ఓడించిండు కానీ చంపలే, ఎప్పటికీ చంపలేడు. కాలుతున్న అగ్నిగుండంలో పారవేయడమే మరణం. ఓకే, ఆత్మకి అది మానవుని ఆత్మ కానీ దూతకు కానీ దయ్యం కానీ ఆత్మకి చావనేది ఉండదు. ఈ శరీరం చనిపోతుంది, ఆత్మ నిత్యము కాలుతున్న అగ్నిగుండం ప్రవేశ. దాన్ని bible టెర్మినల్లో రెండవ మరణం అంటారు. అందుకే ఒక్కసారి జన్మిస్తే తల్లి గర్భం నుంచి రెండుసార్లు చనిపోవాలి, రెండుసార్లు జన్మిస్తే ఒక్కసారి చనిపోతాం. What do I mean? ఒక్కసారి జన్మించాం తల్లి కడుపులో నుంచి, చనిపోతే శరీరంలో చనిపోయి మట్టి మట్టికి వెళ్ళిపోతుంది, ఆత్మ ఒకరోజు కాలుతున్న అగ్నిగుండంకి వెళ్ళిపోతుంది, రెండవ మరణం. ఓకే, రెండుసార్లు జన్మించడం, ఒకటి తల్లి గర్భంలో బయాలజికల్గా, సెకండ్ తిరిగి జన్మించడం వాక్యం ద్వారా జన్మిస్తే అప్పుడు ఒకటే మరణం, ఈ ఆత్మ పరలోకంకి వెళ్ళిపోతుంది, శరీరము మట్టిలోకి వెళ్ళిపోతుంది. కనుక ఫస్ట్ థింగ్ ఏంటంటే నీకు ఇష్టం లేకపోయినా you're in a war. Second thing, కొట్లాడేది అపవాదితోని కాదు. అపవాది దాని అనుచరులందరూ కూడా నీ యొక్క విశ్వాసం నుంచి నిన్ను దారి మళ్ళిస్తారు. దారి మళ్ళిస్తుంటే నువ్వు మళ్ళీ విశ్వాసంలోకి రావాలి. వాడు భయం తీసుకొస్తాడు, విశ్వాసం నుంచి దారి మళ్ళిస్తాడు. You they will he will sway you from the faith life, but you have to walk, get back to the faith life. అంతే, ఇది ఒక్కటే యుద్ధం. అందుకే విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడు, నిత్య జీవము చేపట్టుము, దాని కొరకు నువ్వు పిలువబడ్డావు. ప్రతి ఒక్కరు కూడా పిలువబడరు. ప్లీజ్, ఆత్మీయ పోరాటం నేర్చుకోకపోతే, యుద్ధం నేర్చుకోకపోతే మనం ఖచ్చితంగా will be defeated. Okay, by default you are in the war. Okay, కనుక not fighting with enemy, a defeated foe, but you are you are stay to stay in faith. నువ్వు విశ్వాసంలో ఉండడానికే యుద్ధం నీకు జీవితంలో అంతా. నిన్ను విశ్వాసంలోకి బయటకు తీసుకురానికి వాడి పని. విశ్వాసంలోకి తీసుకెళ్ళిపోతే భయం తీసుకొస్తుంది, నువ్వు బయటికి వెళ్ళిపోతావు, ఆటోమేటిక్ ఓడిపోతావు. So stay to your ground in faith, that is a fight your call. Okay, Ephesians chapter number six and verse ten. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. We sung a beautiful song, it was really wonderful song. We worship God. నా బలమంత నీవే. That's so biblical. So దేవునిలో ఎట్లా బలంగా ఉండగలుగుతాం?
నువ్వు వాక్యంలో బలంగా ఉంటే విశ్వాసంలో బలంగా ఉంటావు. విశ్వాసంగా బలంలో ఉంటే దేవునిలో బలంగా ఉంటావు. దేవునిలో బలం ఉండడం అంటే not carrying a big Bible and praying hours together is nothing wrong. When you have carry the revelation, వాక్య ప్రత్యక్షత జ్ఞానం ఎంత లోపల క్యారీ చేస్తావో అంత ఫేత్ ఉంటుంది. ఎంత ఫేత్ ఉంటుందో అంత బలంగా ఉంటావు. So be strong in the Lord means you should be strong in the revelation. The level of revelation you have in the spirit, the level of faith you carry, the level of faith you carry, the level of strong stronger you should be, you will be in the Lord. కనుక అందుకోసమే వాక్యము దయచేసి చదవకండి, వాక్యము మెడిటేట్ చేయండి. చదువుకుంటే మంచిదే, there is a reading time, చదువుతాం. కానీ వాక్యం ఒక స్క్రిప్చర్ని మెడిటేట్ చేయాలా, కిందకు మీదకు కిందకు మీద దాన్ని నెమరేయాలా. నెమరేసి అందులో నుంచి నీకు లోపల రెవల్యూషన్ వస్తుంది. ఈ రెవల్యూషన్ మీదనే అన్నీ కట్టబడతాయి. ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాను. So it's about revelation. So ఇప్పుడు మీరు for example, can you go to tenth verse? Tenth verse మీరు ఎట్లా చదవాలంటే తెలుగు ఇంగ్లీష్ తీసుకున్న తర్వాత తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంత అట్లా నోటికి రావాలా, ఒక పది సార్లు చెప్పాలా గట్టిగా తెలుగులో ఇంగ్లీష్లో, whatever language you wish. Okay, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంత చెప్పి చెప్పినాక ఫస్ట్ నీ టంగ్ ట్విస్ట్ కావాలా. అయిన తర్వాత A for apple, A for apple, A for apple చెప్పిన తర్వాత then ఆగాల. ఆగి తుదకు ఫైనల్గా ఆహా ఏం చేయాలి? ప్రభు యొక్క మహాశక్తి, ఓకే, శక్తి దేవుడిది, పనిచేసేది నా లోపల దేనికోసమైనా నీకు అర్థమవుతుంది. ఆహా, మనం అనుకుంటాం నా శక్తి కాదు, ఏదైనా సాధించాలంటే దేవుని శక్తి ప్రతి క్రిస్టియన్కి అవైలబుల్ ఉంది. ఎక్కడ పనిచేస్తుంది? నా లోపల పనిచేస్తుంది. ఎవరు పని చేయించాలా? దూతన కాదు, నేను పని చేయించాలా. అందుకే తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. So take advantage, advantage. So, no, God, somebody is giving recommendation, take advantage of recommendation. So నీకు మెడిటేషన్ చేసి ఆహా శక్తి అవైలబుల్ ఉంది. ఎవరిది? దేవుడిది. ఎక్కడ? పరలోకంలో కాదు, నా లోపల. దేనికోసం? ఏ విషయం కోసమైనా. సో నేను ఆ శక్తిలో బలంగా ఉండ ఎట్లుండాలంటే వర్డ్లో స్ట్రాంగ్ ఉండాల. లెవెన్త్ వర్స్, మీరు అపవాది తంత్రములను చూడు. తంత్రములు అంటే ఇంగ్లీష్లో అపవాది తంత్రములు, వైల్స్, డబ్ల్యూఐఎల్ఈఎస్. అపవాది తంత్రములను ఎదిరించుటకు, అపవాది శక్తిని కాదు, తంత్రములు. అపవాది శక్తి కానే కాదు, తంత్రములు అంటేనేమో మెథడాలజీ, లేకపోతే స్ట్రాటమాయ్, లేకపోతే స్ట్రాటజీ. అపవాదికి బలం లేదు, శక్తి లేదు, అపవాదికి స్ట్రాటజీస్ ఉన్నాయి.
ఎట్లాంటి స్ట్రాటజీస్ అంటే, అవ్వ దగ్గరకు వచ్చి నిజంగా నువ్వు తిన్న రోజు చనిపోతావా అన్నాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చి నాలుగవ అధ్యాయం మత్తయి సువార్తలో మూడవ అధ్యాయం చివరి వచనంలో పరలోకపు తండ్రి చెప్పినాడు, ఈయన నా నా కుమారుడు అని చెప్పినాడు. దేవుడు చెప్పినాడు స్వయాన, this is my beloved son in whom I well pleased. దేవుడు బాహాటంగా చెప్పినాక దూత వచ్చి నువ్వు దేవుని కొడుకు అయితే అన్నాడు. నిజంగా మనం ఉంటలే ఇప్పుడే దేవుడు చెప్పిన మాట విన్నావు అని కొట్లాడేవాళ్ళం. కానీ యేసు ప్రభుకు తెలుసు, he came ఈ enemy came to manipulate him. అందుకోసమే he took the word, వాక్యం తీసుకొని చెప్పినాడు. మనమే చెప్పటం రెండు పది నిమిషాల ముందు ఏం చెప్పిండు? పరలోకం తండ్రి నేను కొడుకుని చెప్పలేదా అని చెప్పేవాడు. కానీ అట్లా చెప్పలేదు. ఈ రాళ్ళను రొట్టెలుగా మార్చుకుంటే మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు, కానీ he was talking back God's word. దేవుని కుమారుడు ఉండి వాక్యం మాట్లాడిండు. What is the problem for us to speak? When you don't speak, don't talk generic talk. నువ్వు స్క్రిప్చర్ మాట్లాడడం నేర్చుకోవాలా. చూడు, మీరు అపవాది తంత్రములను అంటే వన్ ప్లాన్స్, వన్ స్ట్రాటజీస్ ఉంటాయి, వన్ స్ట్రాటజీస్ ప్లాన్స్ ఉంటాయి. తంత్రముల వైల్స్ ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. సో తంత్రములు, wiles. We are not fighting devil, we should know the plans of the devil, strategies. ఆ స్ట్రాటజీస్ ప్రకారము మనం ఫస్ట్ ఎవరైనా చెప్పినప్పుడు మనకు ఫస్ట్ భయం తీసుకొస్తాడు. భయం రాగానే, అందుకే గో టు హాస్పిటల్స్. హాస్పిటల్స్లో not everybody, most of the people, when when the doctors give a report, ఆ రిపోర్ట్తోని వీళ్ళు ఒకటే అనుకుంటారు, వాళ్ళని బ్రతికించుకుంటే చాలు, అన్ని ఫేత్ గీత అన్నీ వెళ్ళిపోతాయి అక్కడ వాళ్ళకి. వాళ్ళు భయం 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 ఉన్నప్పుడు when you are in fear, already you are in the grip of the devil. నేను లైఫ్లో నాకు చాలా బ్లెస్ చేసిన ఒకటి లేఖన భాగం, యేసుక్రీస్తు ప్రభు నీళ్ళ మీద ఉన్నాడు. సీమోను పేతురు ఒక మానవుడు, ఆయన సొంత ఫేత్తో నీళ్ళ మీద నడుస్తున్నాడు. భయం రాగానే దేవుడు పక్కన్నాడు, మునుగుతున్నాడు. దేవుడు పక్కన్నప్పుడు ఈయన సొంత విశ్వాసంతో నడుస్తున్నాడు. దేవుడు పక్కనున్నాడు, ఈయన భయంతో మునిగిపోతున్నాడు. దేవుడు చేసింది ఏం లేదు అక్కడ. His faith caused him to walk. His fear caused him to drown. God was there, పక్కనున్నాడు. కానీ ఆ రోజు ఒకవేళ యేసు ప్రభు కానీ పక్కన లేకపోతే it was Simon Peter's funeral service అది జరిగేది. ఎంత దూరం ఉన్నా అంటే దేవుడు అక్కడున్నాడు, పీటర్ ఇక్కడున్నాడు. అవుడు ఆయన అంటే ప్రభు అని నన్ను రక్షించినప్పుడు చేయి అందించినాడు. అంత దగ్గరలో ఉండి that man ఒక జాలరి, మనమైతే పోయి ప్రభు కాలు గట్టిగా పట్టుకుంటాం, లేకపోతే వెనకకు తిరిగి పడవలకు పోతాం, కొన్ని కిలోమీటర్స్ దూరం లేదు. కానీ when fear comes you cannot do natural part also. అందుకే చాలామంది అంబులెన్స్ రాగానే భయపడిపోయి ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో, ఫోన్ తొందర ఫోన్ చేసి వాళ్ళు రిమోట్ తీసుకుంటారు, రిమోట్ తీసుకుంటారు, పిచ్చి దాన్ని అంటారు. ఫియర్ ఎప్పుడు అన్నిటికన్నా క్యాన్సర్, ఎయిడ్స్ కన్నా ఘోరమైంది భూమి మీద సార్ భయం.
భయం ఎప్పుడు ఎంటర్టైన్ చేయొద్దు. దాని భయం వస్తుంది, ఖచ్చితంగా వాడి నుంచి వస్తుంది. అందుకే దేవుడు మనకు పిరికి ఆత్మను ఇవ్వలేదు, ప్రేమ, శక్తి, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను దేశం. He didn't give the spirit of timidity but power, love and sound mind. భయం రాగానే కూర్చొని ఫస్ట్ దాన్ని వాయిస్ కూడా చేయొద్దు. దాన్ని దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలి మనం. నోరు తెరిచి రెండవ తిమోతి ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, దేవుడు నాకు పిరికి ఆత్మను కాదు, ప్రేమ, శక్తి, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను దయచేసిన కనుక యేసునామంలో నా మనసులో నుంచి భయము పో అని వెళ్ళగొడుతున్నా అని you to rebuke it, you to cast it. The best way is cast. Cast అంటే do you know, ఎవరన్నా జుట్టు పట్టుకొని రోడ్డు మీద లాక్కపోతే ఆనర్గా ఉంటుందా? ఆనర్ ఉంటుందా ఉండదా? అంతకన్నా వర్స్ట్ ఇంకోటి లేదు. దయ్యంని అట్లా పట్టుకోమన్నాడు. నా నామమున విశ్వసించిన వారిలో ఈ యొక్క సూచక్రియలు తెలియను, వారు నా నామంలో they will cast, they will tell devil to go అని చెప్పలే. కాస్ట్, అంతకన్నా ఇంకా లేదు. అది ఎవరు తెలుసా? క్రిస్టియన్స్కి. యేసుప్రభు నమ్మినాక నువ్వు థియాలజీ క్లాసెస్ పోనాక నువ్వు క్రిస్టియన్ అయితే యేసు నామంలో దయ్యం ఎలగొడతావు. ఎలగొట్టడం తెలుగులో మామూలు చెప్పారు కానీ you will cast it, కానీ you will kick it off, you will catch hold by the hand and you drag it, you cast it. So ఇవన్నీ కూడా స్పిరిట్సే, ఫియర్ ఇవన్నీ కూడా వాటిని ఎలగొట్టాలను. ఫస్ట్ ఎలగొట్టిన తర్వాత నువ్వు ఫేత్లో వస్తావు. ఒక మెసేజ్ విను, లేకపోతే నువ్వు ఎవరు లేకపోతే నువ్వు చెవులు నీ చేతులు రోడ్డు పెట్టుకొని you keep speaking same word. ఇదే మాట చెప్తే నువ్వు ఆయనను వీటన్నిటి అందు నన్ను బలపరచు వాని ద్వారా నేను సమస్తమును చేయగలను, ఆయనను నన్ను బలపరచు వాని ద్వారా నేను అత్యధిక విజయంలో నడిచిన, ఆయనను ఒకటినే కానీ ఇన్నునే, ఆయనను వీటన్నిటి అందు. When you keep saying it, you again come back to faith. ఇదే యుద్ధం. There is no fight to fight with the devil. You are not fighting with the devil. Yesu Prabhu.